హలో అందరికీ, welcome back to my channel. This is Priyaraj. ఈరోజు మనం తోటకూర పప్పు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా తోటకూరను తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత అలానే హాఫ్ అన్ అవర్ పాటు శనగపప్పుని ఇలా నానబెట్టుకోవాలి. నేను చేస్తున్నది ఇక్కడ వేపుడు కాబట్టి దీంట్లోకి శనగపప్పు అయితేనే బాగుంటుంది. మీరు తోటకూర పప్పు చేస్తే నార్మల్గా కర్రీ లాగా చేస్తే పెసరపప్పు యాడ్ చేయండి. నేను చేస్తున్నది ఇలా వేపుడు కాబట్టి శనగపప్పుతో ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కడిగి పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వాలి. పప్పు అనేది మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది, చూసారు కదా. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకొని కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని అవి కలర్ చేంజ్ అయ్యేంతవరకు హై ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఫ్రై కాబట్టి ఆనియన్స్ కాస్త ఎక్కువగానే పడతాయి. దీంట్లో మనం చిల్లీ పౌడర్ యాడ్ చేయట్లేదు, గ్రీన్ చిల్లీలో ఉన్న కారమే సరిపోతుంది. చూడండి, పచ్చిమిర్చి సరిపోతాయి. ఇందులోనే కాస్త కరివేపాకు కూడా యాడ్ చేయండి. చూడండి, కలర్ చేంజ్ అవుతున్నాయి. ఒకసారి మీరు ఇలా కర్రీ చేయండి, చాలా బాగుంటుంది ఈ వేపుడు. ఇప్పుడు నానబెట్టుకున్న శనగపప్పుని మనం ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీ అనేది హై ఫ్లేమ్లో మీరు చేయండి, లో ఫ్లేమ్లో అస్సలు ఉంచకండి. హై ఫ్లేమ్లోనే చేయడం వల్ల కర్రీ అనేది బాగా వేగుతూ పొడి పొడిలాడుతూ వస్తుంది కర్రీ మనకు. చూడండి, పప్పు వేసుకొని కలుపుతూ ఉండాలి. ఒక్కసారి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉంచి మళ్ళీ హై ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, మూత తీసాను. మళ్ళీ మూత తీసి ఇలా కలుపుతూ పప్పు అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చూడండి, కాస్త వేగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టి మళ్ళీ తీస్తూ కలుపుతూ వేయించుకోవాలి. ఇందులోనే నేను కాస్త సాల్ట్ వేసాను, అంటే కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, పప్పు అనేది వేగిపోతుంది, మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కలర్ అనేది పప్పుది చేంజ్ అవుతుంది. నాకైతే ఈ కర్రీ అంటే చాలా ఇష్టం, నేనైతే ఇష్టంగా తింటాను. చూడండి, పప్పు అనేది వేగిపోయింది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న తోటకూర వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
మూత పెట్టకూడదు. మూత పెట్టడం వల్ల తోటకూరలో వాటర్ వచ్చేసి పొడి పొడిలాడుతూ రాదు కర్రీ అనేది. ఇలా హై ఫ్లేమ్లోనే కలుపుతూ వేపుకోవాలి. ఎందుకంటే తోటకూరలో లైట్గా వాటర్ వస్తాయి కాబట్టి ఆ వాటర్తోనే పప్పు తోటకూర పర్ఫెక్ట్గా వేగిపోతుంది. చూడండి, కాస్త వేగిపోయింది. మీరు మూత పెట్టడం వల్ల ఇంకా ఎక్కువగా వాటర్ వచ్చేసి పప్పు అనేది సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. తోటకూర కూడా అంత టేస్టీగా ఉండదు అలా కుక్ చేస్తే. చూడండి, నేను మూత ఏం పెట్టట్లేదు. ఇలానే కలుపుతూ తోటకూర అనేది వేగే అంతవరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇదంతా ప్రాసెస్ హై ఫ్లేమ్లోనే చేయాలి. చూడండి, మనకు తోటకూర పప్పు అనేది పర్ఫెక్ట్గా వేగిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇంకాస్త వేగే అంతవరకు వెయిట్ చేద్దాం. చూడండి, తోటకూర పప్పు రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye all, thank you for watching.